హాయ్ అండి అందరికీ. మన దగ్గరకు వచ్చేసి ఈ రోజు మీకు చూపిస్తున్న శారీ స్పెషల్ అండి. One and only one piece మాత్రమే ఉంది, అందుకే ఫస్ట్ శారీ చూపిస్తా అండి. Only one and only one saree మాత్రమే మిగిలిపోయిందండి. Last time three thousand five hundred అమ్మిన శారీ టుడే ఆఫర్ కింద పిక్ అండ్ పిక్ శారీ అండి, రెండు వేల ఐదు వందలకి ఇచ్చేస్తున్నాను. ఫినిషింగ్ కానీ శారీ కానీ మీకు చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నామనంటే థౌజండ్ రూపీస్ నిజంగా లాసేనండి. నా చేతిలోంచి థౌజండ్ రూపీస్ పెట్టుకున్నట్టే. కానీ one and only one piece మాత్రమే ఉంది, అందుకే ఈ ఆఫర్ అయితే మీకు ఇవ్వగలుగుతున్నాను. శారీ మొత్తం టోటల్గా ఓవరాల్గా అయితే ఓపెన్ చేస్తాను. శారీ మొత్తం టోటల్గా ఓపెన్ చేస్తానండి, మీకు టోటల్గా చూసుకోండి. మళ్ళీ ఎంత తక్కువగా ఇస్తున్నారు, శారీలో ఏమైనా డిఫెక్ట్ ఉందా, వీవింగ్ మిస్టేక్ ఉందా, లేకపోతే ఇంకైనా డౌట్లు వస్తూ ఉంటాయి కదా, అందుకని ఎలాంటి మిస్టేక్స్ అయితే ఉండవండి. ఎలాంటి వీవింగ్ మిస్టేక్ లేదు, ప్రింట్ మిస్ లేదు, ఏమి లేదు. హండ్రెడ్కి hundred percent pure genuine sarees. మనకి వన్ పీస్ మాత్రమే ఉంది కాబట్టి ఈ రేట్ అయితే మీకు అందుబాటులో తీసుకొచ్చాను. శారీ మొత్తం చూశారు కదా, అలాగే ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూసుకోండి. చాలా అంటే చాలా జెన్యున్, చాలా ప్యూర్. ఓకేనా? కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వీడియో వచ్చిన వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే మనం వీడియో పోస్ట్ చేసినాక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కూడా ఆగట్లేదు ఏ శారీ కూడా. ఇచ్చే ఆఫర్లు అలా ఉన్నాయి. అందువల్ల మీకు డేట్ మెన్షన్ చేసి మరీ మరీ చెబుతున్నాను, డేట్ మెన్షన్ చేసి మరీ వీడియోలు ఇస్తున్నాను. ఏ డేట్ అయితే ఆ డేట్లోనే అవైలబుల్ ఉండండి, నెక్స్ట్ డే మాత్రం అవైలబుల్ ఉండట్లేదు. Just only two five pick and pick. ఇంతవరకు టూ ఫైవ్లో ఈ శారీ తీసుకున్న దాఖలాలు లేవు, కేవలం మనం మాత్రం ఇస్తున్నాం. బాయ్.